ఇన్స్టాంట్గా సాఫ్ట్గా రోల్డ్ ఓట్స్తో idli ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా స్పాంజీ స్పాంజీగా ఉంటుంది అండ్ చాలా స్మూత్గా ఉంటాయి. నెమ్మదిగా వాటర్ పోస్తూ idli బ్యాటర్ లాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం సోడా యాడ్ చేసుకొని థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఆలోపు మనం చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను పల్లీలు, పచ్చి కొబ్బరి వేయించి పెట్టుకున్నాను. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లిపాయి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ వేసుకొని ఇట్లా చట్నీ చేసుకోవడమే. థర్టీ మినిట్స్ తర్వాత చూస్తే మనకి బబుల్స్ ఫామ్ అయ్యి ఉంటాయి. సో that మనకి idli బ్యాటర్ రెడీ అయిపోయినట్టు. సో మనం ఇన్స్టాంట్గా ఇప్పుడు idli చేసుకోవచ్చు. మనం రోల్డ్ oats చేస్తున్నాం కాబట్టి పుష్కలంగా ఫైబర్ ఉంటుంది దీంట్లో. అండ్ మనము పీనట్స్ ఇంకా కొబ్బరి యాడ్ చేస్తున్నాం కాబట్టి అక్కడ నుంచి మనకి ప్రోటీన్ వస్తుంది. సో హెల్దీ బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం వల్ల డే అంతా ఆకలి అవ్వకుండా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you.